కనుక చంద్రకళలను చూసినంత మాత్రమే చేత ఏం కలుగుతుంది? మొత్తం జగత్తు యొక్క రహస్యాలన్నీ వెల్లడవుతాయి. నువ్వు చేయాల్సిందేమిటి? ఆ చంద్రుడు ఎదురుకుండా కూర్చుని రోజు అమ్మవారిని భావిస్తూ, అయ్యవారిని భావిస్తూ స్మరిస్తూ ఉండు. ఆ చంద్రకళను నిరంతరం దర్శిస్తూ ఉండు. మనస్సు ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటుంది. కారణం చంద్రుడు మనస్సుకి ప్రేరకుడు. ఆ మనస్సు ఇప్పుడు ఏమవ్వాలి? భగవంతుడి మీద లగ్నం అవ్వాలి. ఆ చంద్రకళను నిరంతరం దర్శిస్తూ ఉన్నావు, మనస్సు స్థిరమైంది. స్థిరమైన మనస్సుతో పట్టుకోవాల్సింది ఎవరిని? ఈ చంద్రకళలను ప్రకృతి స్వరూపంగా మనకు అందించినటువంటి పరమేశ్వర స్వరూపాన్ని. ఎప్పుడైతే పరమేశ్వర స్వరూపాన్ని పట్టుకున్నావో చంద్రకళలతో నీ మనస్సు హెచ్చుతగ్గులకి గురైన మనస్సు స్థిరంగా ఉండి ఆ పరమేశ్వర ధ్యానంలో ఆనందాన్ని పొందుతూ ఉంటుంది. కనుకనే కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం. ఏమంటే ఇంత చెప్తున్నారు కదా, ప్రకృతి పరమేశ్వరి, ఈ జగత్తంతా పరమేశ్వరుడు, ఈ ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి సామీప్యత ఈ కళలను చూడడం ద్వారా మనకు అర్థమవుతుంది, కళలన్నీ గ్రహించడం ద్వారా మనకు అర్థమవుతూ ఉంటుందని చెప్తున్నాం కదా. మరి ఈ ప్రకృతికి పరమేశ్వరుడికి మధ్య ఉన్నటువంటి ఈ గొప్పతనం ఏమిటి? వాళ్ళిద్దరూ మనకి ఏం నేర్పిస్తున్నారు జగత్తులో? వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? అసలు వాళ్ళని భగవతి భగవత్ స్వరూపంగా మనం ఎలా ఎందుకు గ్రహిస్తున్నాం? ఎందుకంటే కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజ తపఃఫలాభ్యాం. వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారో తెలుసా? వీళ్ళిద్దరూ ఒకరి కోసం ఒకరు ముందు తపస్సు చేశారట. ఆ తపస్సు చేసి ఒకరినొకరు ఆ తపస్సుకి ఫలంగా పొందారట, ఒకళ్ళనొకళ్ళు ఫలంగా అందించుకున్నారట. ఏమండి, పార్వతీదేవి పరమేశ్వరుడు కోసం తపస్సు చేయడం అపర్ణాస్వరూపంగా మాకు తెలుసు, దాక్షాయినిగా మాకు తెలుసు. కానీ శివుడు ఎక్కడ తపస్సు చేశాడండి? శివుడి తపస్సు గురించి మాకు తెలియదే అని అనుకుంటే, ఏ పార్వతీ సన్నివేశంలో అయితే ఈ దేవతలందరూ పర్వతరాజపుత్రిక అయినటువంటి పార్వతి నిరంతరము అయ్యవారి వైపుకు వెళ్లేందుకు కావాల్సినటువంటి ఏర్పాటు చేశారు. నారదుడి ద్వారా మెసేజ్ పంపించారు. ఆ నారదుడి ద్వారా మెసేజ్ తీసుకున్నటువంటి పార్వతీదేవి నిరంతరం పరమేశ్వరుడి దగ్గరికి ఆయనకి ఉపచారాలు చేయడం కోసం ఎనిమిదేళ్ల బాలిక ఎలా రోజు వెళ్తున్నారు. ఆ వెళ్తున్నటువంటి ఆవిడ వైపు ఈయన కళ్ళు తెరవట్లేదు, చూడట్లేదు అనేటువంటి భ్రమతో ఈ దేవతలందరూ మన్మధుడిని ఎలా ప్రేరేపించారు. ఆ మన్మథ బాణం ఆయన మీదకి పడేటప్పటికీ కళ్ళు తెరిచి ఆ ఎదురుకుండా ఉన్నటువంటి బాణాన్ని వేసినటువంటి మన్మధుడి మీదకి మూడో కన్ను వెళ్ళింది కనుక దగ్ధమైపోయాడు కనుక ఆ క్షణంలో అదృశ్యమైపోయినటువంటి దేవతల దాకా, ఈయన కళ్ళు తెరిచే ముందు దాకా, పార్వతి ఆయన్ని చూసేదాకా ఆయన ఎవరి కోసం తపస్సు చేశాడు? ఆ పార్వతి నారదుల ద్వారా గురూపదేశం తీసుకుని తన దాకా ఎప్పుడు వస్తుందా అని తపస్సు చేస్తూ కూర్చున్నాడు. అర్థమైందా? మనకి ఏకాడికి ఆడవాళ్ళ మీద ఎక్కువ ఉంటుంది. ఏముంటుంది? వాళ్ళ మీదే ఆపేక్ష ఉంటూ ఉంటుంది, అవునా కదా? పాపం మగవాడి కష్టాన్ని ఎక్కువ తలుచుకో. కనుక తండ్రి అనేటువంటి వాడు ఏం చేస్తాడు? తల్లి తనంతట తాను భర్త దాకా వచ్చి ఆయన్ని కనుక్కుని ఆయనకి ఏం కావాలో ఆయన నోట్లోంచి రాకుండానే ఇవ్వగలిగితే ఆయనకు ఆనందం కలుగుతుంటుంది. అబ్బా ఇంకా కాఫీ పెట్టలేదా అంటే అయ్యయ్యో ఈయన అడిగేదాకా ఇవ్వలేకపోయానని బాధపడుతుంది భార్య, అవునా కదా? అరవై ఏళ్ళు వచ్చేసాయి, రిటైర్ అయిపోయారు, ఇంట్లో ఉంటున్నారు. రోజు అయితే టైం అయ్యే సమయానికి టపటపా అన్ని పనులు అయిపోయాయి, ఇంట్లో ఉంటున్నారనే విషయం వచ్చినప్పుడు కాస్త ఈవిడికి కూడా కాస్త టైం ప్రతిదానికి తీసుకునే అలవాటు అయిపోయింది. అలవాటు అయిపోయి ఒక సంవత్సరం తర్వాత ఏమనిపిస్తుంది, ఇచ్చాననుకో ఆవిడ మర్చిపోతుంది. మర్చిపోయిన తర్వాత ఓ రోజు ఆయన అడిగాడు, అమ్మా ఇంకా కాఫీ ఇవ్వలేదమ్మా అని అన్నాడు. అయ్యయ్యో నా మతమందా మర్చిపోయాని అనుకుంటుంది. ఆయన నోట్లోంచి ఇన్నేళ్లలో ఒక నలభై ఏళ్ల జీవితంలో మొదటిసారి నోట్లోంచి కాఫీ ఇవ్వలేదమ్మా అన్నందుకు ఇంత మనసు నొచ్చుకుంటే, అమ్మా నీకోసం నిరీక్షిస్తున్నానని ఆయన చెప్పాలా? ఆ నిరీక్షిస్తున్నానని తెలియకుండానే హిమాలయాల్లో కూర్చుని తనలోంచి వచ్చేటువంటి ఆ తపో అగ్ని నుంచి జగత్తును రక్షించడం కోసం తనంతట తానుగా హిమాలయాలకు చేరాడు. చేరి ఏం చేశాడు? ఆ తపోగ్నిని అంతటిని కూడా హిమాలయాలు తట్టుకునే స్థితిలో ఉంచుకుని తాను తపస్సు చేశాట. ఎవరి కోసం? ఎవరి రాక కోసం అంటే అమ్మవారి యొక్క రాక కోసమే. ఆయన తపస్సుకి ఆవిడ అంత దాకా వచ్చిందిట, ఆవిడ తపస్సుకి ఆయన లొంగి వివాహం చేసుకున్నట్ట. ఇద్దరికి పైగా ఇక్కడ ఏం తెలుసు? ఆ నిరీక్షణ అంటే ఏంటో తెలుసు. మొట్టమొదట తెలుసుకోవాల్సింది ఏమిటి? వాళ్ళిద్దరికి తెలిసిందేమిటి? నిరీక్షణ అంటే ఏంటో తెలుసు. ఒకళ్ళ కోసం ఎంతకాలం నిరీక్షించినా బాధ ఏమిటో వాళ్ళకి తెలుసు. ఒకళ్ళని కోరుకున్నప్పుడు ఆ కోరుకున్న వాళ్ళు దగ్గరైతే వచ్చేటువంటి సుఖం ఏమిటో వాళ్ళిద్దరికీ తెలుసు. ఇంత తెలిసిన వాళ్ళు ఏం చేస్తున్నారట? నిజ తపఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం. ఏ భక్తుడైతే నిజమైన ప్రేమతో భక్తితో తనని కోరుకుంటాడో, తమని కోరుకుంటాడో, ఆ కోరుకున్నటువంటి వారు ఆ కోరుకునబడేటువంటి వస్తువు ఎంత గొప్పదో వాళ్ళకి తెలుసు కనుక తొందరగా భక్తుల్ని ఆపేక్షతో అనుగ్రహిస్తూ ఉంటారట. భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం. అయ్యో నేను మా పార్వతి కోసం ఇన్నాళ్ళు తపస్సు చేశాను, ఇప్పుడు నా భక్తుడు చేస్తున్నాడు, ఆ తపస్సు ఎంత ఘోరమైందో నాకు తెలుసు. ఆ ఘోరమైన తపస్సు చేసిన తర్వాత పార్వతి కనపడిన క్షణాన నేను ఎంత ఆనందించానో నాకు తెలుసు. ఆ మూడో కంట్లోంచి వచ్చింది అగ్ని కాదయ్యా, ఇన్నాళ్ల పాటు ఈ మంచు కొండల్లో తనలో ఉండేటువంటి ఆ తపోగ్నినంతటిని కూడా లోపల నిక్షిప్తం చేసుకున్నట్ట. పార్వతి వచ్చిందని మన్మథ బాణం తలుపు తట్టగానే ఆ లోపల నిక్షిప్తమైపోయినటువంటి అగ్ని అంతా కూడా ఆనందోత్సాహంతో ఒక్కసారిగా ప్రజ్వరిల్లిందిట. అది ఎదురుకుండా ఉన్నటువంటి దాన్ని అగ్ని దహిస్తుంది కనుక మన్మధుడు దహనమయ్యాడు తప్ప అది కోపంతోనూ క్రోధంతోనూ వచ్చింది కాదయ్యా, ఆనందోల్లాసంతో బయటికి వెడలగక్కబడినటువంటి ఒక ఆ హవి హోమ ద్రవ్యం మాత్రమే. ఆ హోమంలో హవిస్సులు వేయగా వేయగా తపశ్చరణలో తను చేసినటువంటి హోమ ద్రవ్యాల ద్వారా వచ్చినటువంటిది ఏమిటి? చిదగ్నికుండ సంభూత. ఆ అగ్ని మధ్యలో ఒక పక్క మన్మధుడు దహించుకుపోతూ ఉంటే ఆ గుండం మధ్యలో అమ్మవారి యొక్క స్వరూపం ప్రకటితమైందట. ఇక్కడ చిదగ్నికుండ సంభూతే అయ్యవారికి దర్శనమిచ్చింది చిదగ్నికుండ సంభూతే. ఆవిడ ఎందుకోసం వచ్చింది? దేవకార్య సముద్యత. అయ్యా నువ్వు నన్ను వివాహం చేసుకోకపోతే తర్వాత జరగాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి స్వామి, కళ్ళు తెరవండి అని చెప్పడం కోసం వచ్చింది. దేవకార్యాన్ని సిద్ధింపజేయడం కోసం వచ్చింది. ఆ దేవతలందరికీ దేవదేవుడు ఎవరు? పరమేశ్వరుడు, అవునా కదా? దే చిదగ్నికుండ సంభూత దేవ కార్య సముద్యత, ఒట్టి దేవా అని చెప్పాడు. ఎందుకంటే ఆవిడకి దేవుడు అంటే ఎవరు? ఆయన ఒక్కడే కదా. మొత్తం లలితా సహస్రనామాన్ని శివ పార్వతీ స్వరూపంగా గనక మనం తలుచుకున్నట్లయితే అవే స్త్రీలింగంలో పోల్చుకుంటే లలితా సహస్రనామాలు, పుంలింగంలో మొత్తం లలితా సహస్రనామాన్ని స్వీకరిస్తే అవే శివానంద లహరి శ్లోకాలు అని కూడా శాస్త్రం చెప్తుంది. జాగ్రత్తగా పట్టుకోగలగాలి. కనుక వీళ్ళిద్దరు ఎలాంటి వాళ్ళు? కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజ తపఃఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం. ఆ ప్రకటితమైనటువంటి వెంటనే ఆ భక్తుడికి కలిగేటువంటి ఆనందోత్సాహాలు ఎలాంటివో చూడాలని ఇద్దరు ఉవ్విళ్ళూరుతూ ఉంటారట. నా పార్వతిని చూడంగానే నాకు ఎంత ఆనందం వేసింది, జగత్తంతా కూడా కాముణ్ణి కోల్పోయింది, అవునా కదా? అలాగే పార్వతి నన్ను పొందిన తర్వాత ఏమైంది? జగత్తంతా ఆనందాన్ని పొందింది, జగత్తంతా ఆనందం నా పార్వతిదైంది. కనుక ఇటువంటి ఆనందము మమ్మల్ని ఇద్దరినీ కోరుకునేటువంటి భక్తుడు కూడా ఇస్తే వాడి ఆనందం కూడా చూడాలనేటువంటి ఆపేక్షతో నిరంతరము వేచి ఉంటారట. కనుక పార్వతీ పరమేశ్వరుల కోసం నిరంతరము సాధన చేసేటువంటి వాళ్ళకి కలిగేటువంటిది ఏమిటి? వాళ్ళిద్దరికి ఎటువంటి ఫలం దొక్కిందో, ఒకరికొకరు ఫలంగా వారిద్దరికి ఎటువంటి ఫలం దక్కిందో వారిద్దరూ ఫలముగా భక్తుడికి సాధకుడికి దొరుకుతూ ఉంటారు. అటువంటి అద్భుతమైనటువంటి ఆపేక్షతో భక్తులని కాచుకుని ఉండేటువంటి వారయ్యా వాళ్ళిద్దరూ అని చెప్తున్నారు శంకరాచార్య వారు మొట్టమొదటి శ్లోకం. భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతు శివాభ్యాం.